మిత్రులారా నమస్తే. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. ఇవాళ మహాలయ అమావాస్య. ప్రతి ఒక్కరూ కూడా తమ పితృదేవతలను స్మరించుకుంటూ ఆదరంతో శ్రాద్ధకర్మలు నిర్వహించాల్సినటువంటి సుదినం. అలా శ్రాద్ధకర్మలు నిర్వహించినప్పుడు పితృదేవతలు సంతోషించి మనకి సకల శుభాలని అనుగ్రహిస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేనివారు ఒక్క శాకంతో కూడా శ్రాద్ధకర్మలు నిర్వహించవచ్చు. అలా కూడా వీలు కాని పక్షంలో గోవుకు గ్రాసం పెట్టచ్చు. అది కూడా సాధ్యం కాకపోతే నిర్జన ప్రదేశములో నిలబడి ఆకాశం వైపు రెండు చేతులు పైకెత్తి పితృదేవతలను స్మరించుకుంటూ నమస్కరించాలి. బృహద్ధర్మ పురాణములో బ్రహ్మదేవుడు చేసినటువంటి పితృస్తుతిని ఇప్పుడు స్తుతించుకుందాం. బ్రహ్మ ఉవాచ నమో పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మనే. ఎవరి వలన ఈ జన్మ వచ్చినదో, ఎవరు సకల దేవతా స్వరూపులో, ఎవరి ఆశీస్సుల వల్ల సుఖాలు కలుగునో అట్టి మహాత్ములైన పితరులకు నమస్కారములు. సర్వయజ్ఞస్వరూపాయ స్వర్గాయ పరమేష్ఠినే సర్వతీర్థావలోకాయ కరుణాసాగరాయ చ. సకల యజ్ఞస్వరూపులై స్వర్గములో ఉండే దేవతలతో సమానులైన వారు, సకల పుణ్యతీర్థములకు ఆలవాలమైన కరుణాసముద్రులైన పితరులకు నమస్కారములు. నమో సదా ఆశుతోషాయ శివరూపాయ తే నమః. సదాపరాధ క్షమినే సుఖాయ సుఖదాయ చ. సులభంగా సంతోషించి వెంటనే అనుగ్రహించే వారైన శివస్వరూపులకు నమస్కారం. ఆచరించే తప్పులను ఎల్లవేళలా క్షమిస్తూ సంతోషమూర్తులై సుఖాలను కలగజేసే పితరులకు నమస్కారములు. దుర్లభం మానుషమిదం ఏన లబ్ధం మాయావపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. ధర్మాలు ఆచరించడానికి అవకాశమున్న దుర్లభమైన ఈ మానవ శరీరం ఎవరి వలన లభించిందో ఆ పితృదేవతలకు నమస్కారములు. తీర్థస్నాన తపోహోమ జపాదీన్ యస్య దర్శనం మహాగురోచ్చ గురవే తస్మై పిత్రే నమో నమః. ఎవరిని చూసినంతనే అనేక తీర్థ స్నానములు, తపస్సులు, హోమాలు, జపములు చేసిన ఫలితం కలుగుతుందో మహాగురువులకు కూడా గురువులైన ఆ పితృదేవతలకు నమస్కారములు.
యస్య ప్రణామస్తవనాత్ కోటిశః పితృతర్పణం అశ్వమేధశతైః తుల్యం తస్మై పిత్రే నమో నమః. ఎవరికి నమస్కరించిన తర్పణాదులు చేసిన అవి వందల కొలది అశ్వమేధయాగముతో సమానమో అటువంటి పితరులకు నమస్కారములు. ఇదం స్తోత్రం పితృ పుణ్యం యః పఠేత్ ప్రయత్నో నరః ప్రత్యహం ప్రాతరుత్థాయ పితృశ్రాద్ధదినోపి చ స్వజన్మదివసే సాక్షాత్ పితురగ్రే స్థితోపి వా న తస్య దుర్లభం కించిత్ సర్వజ్ఞత్వాదివాంఛితం నానాపకర్మ కృత్వాపి యః స్తౌతి పితరం సుతః సధ్రువం ప్రవిధాయైవ ప్రాయశ్చిత్తం సుఖీ భవేత్. పితృప్రీతికరైర్నిత్యం సర్వకర్మాణ్యధార్హతి. ఈ స్తోత్రాన్ని శ్రాద్ధదినములందే కాక ప్రతిరోజు ఎవరు పఠిస్తారో వారికి ఈతి బాధలు ఉండవు. ఎవరైనా వారి పితరుల విషయములో తప్పు చేసి ఉంటే పశ్చాత్తాపముతో ఈ స్తోత్రము చదివితే ప్రాయశ్చిత్తం కలుగుతుంది, పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. ఈ స్తోత్రాన్ని ప్రయత్నపూర్వకంగా ఎవరైతే పితృశ్రాద్ధం నాడు లేదా ప్రతిరోజు లేదా వారి జన్మదినం నాడు తల్లిదండ్రులకు నమస్కరించి పఠిస్తారో వారికి దుర్లభమైనది ఏదీ ఉండదు, సకల పాపాలు నశిస్తాయి. మిత్రులారా, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించుకుందాం. సువర్ణబిందు రక్షోభ్య సర్వవాగీశ్వరేశ్వరః మహాహ్రదో మహాగర్తో మహాభూతో మహానిధిః కుముదః కుందరః కుందః పర్జన్యః పావనో అనిలః అమృతాశో అమృతవపుః సర్వజ్ఞః సర్వతోముఖః సులభః సువ్రతః సిద్ధః శత్రుజిచ్చత్రుతాపనః న్యగ్రోధో దుంబరో అశ్వత్థః చానూరాంధ్రనిషూదనః సహస్రార్చిః సప్తజిహ్వః సప్తైధాః సప్తవాహనః అమూర్తిరనఘో అచింత్యో భయకృద్భయనాశనః అనుర్బృహత్కృశస్థూలో గుణభృన్నిర్గుణో మహాన్ అధృతస్వధృతస్వాస్థ్యః ప్రాగ్వంశో వంశవర్ధనః భారభృత్కథితో యోగి యోగీశः సర్వకామదః ఆశ్రమశ్రమణః క్షామః సుపర్ణో వాయువాహనః ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయితా దమః అపరాజితः సర్వసహో నియంతా నియమో యమః సత్వవాన్ సాత్వికः సత్యः సత్యధర్మపరాయణః అభిప్రాయः ప్రియార్హోర్హः ప్రియకృత్ ప్రీతివర్ధనః విహాయ సగతిర్జ్యోతిః సురుచిర్హుతభుగ్విభుః రవిర్విరోచనः సూర్యः సవితారవిలోచనः అనంతహుత భుగ్భోక్తా సుఖదో నైకదోగ్రజః అనిర్విన్నః సదామర్షి లోకాధిష్టానమద్భుతః సనాత్ సనాతనతమః కపిలః కపిరవ్యయః స్వస్తిదః స్వస్తి కృస్వస్తి స్వస్తి భుక్ స్వస్తి దక్షిణః అరౌద్రః కుండలీ చక్రీ విక్రమ్యూర్జితశాసనః శబ్దాతిగః శబ్దసహ శిశిరః శర్వరీకరః అక్రూరః పేశలో దక్షో దక్షిణక్షమిణాం వరః విద్వత్తమో వీతభయః పుణ్యశ్రవణకీర్తనః ఉత్తారణో దుష్కృతిః పుణ్యో దుస్వప్ననాశనః వీరః రక్షణः సంతో జీవనః పర్యవస్థితః అనంతరూపో అనంతశ్రీః జితమన్యుర్భయాపహః చతురస్రో గభీరాత్మా విదిశో వ్యాదిశో దిశః అనాదిర్భూర్భువో లక్ష్మీః సువీరో రుచిరాంగదః జననో జనజన్మాదిః భీమో భీమపరాక్రమః ఆధారనిలయో ధాతా పుష్పహాస ప్రజాగరః ఊర్ధ్వగः సత్పథాచారः ప్రాణదः ప్రణవः పణः ప్రమాణం ప్రాణనిలయः ప్రాణధృత్ ప్రాణజీవనः తత్వం తత్వవిదేకాత్మా జన్మం మృత్యుజరాతిగः భూర్భువస్వస్తరుస్తారः సవితా ప్రపితామహः యజ్ఞయజ్ఞపతిర్యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహనः యజ్ఞభృద్యజ్ఞకృద్యజ్ఞీ యజ్ఞభుగ్యజ్ఞసాధనः యజ్ఞాంతకృద్యజ్ఞగుహ్యం అన్నమన్నాద ఏవ చ ఆత్మయోనిస్వయం జాతో వైఖానः సామగాయనः దేవకీనందనస్రష్టా క్షితీశः పాపనాశనः శంఖభృద్నందకీ చక్రీ శాంగధన్వా గదాధరः రథాంగపాణిరక్షోభ్యः సర్వప్రహరణాయుధः శ్రీ సర్వప్రహరణాయుధ ఓం నమ ఇతి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం సంపూర్ణం.
మిత్రులారా, ఆ పితృదేవతలకు ఉత్తమగతులు ప్రాప్తించాలని ఆ శ్రీమన్నారాయణుని ప్రార్థిస్తూ శుభం భూయాత్.